Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ చూస్తుంటేనే నోరూరుతుంది కదూ, ఏంటాయి బిల్లలు బిల్లలు కొత్తగా ఉంది అనిపిస్తుంది కదా. అదేం కాదండి, కొత్తగా చూసే వాళ్ళకి ఇది కొత్తగా అనిపిస్తుంది, కానీ అప్పుడప్పుడు చేసుకునే వాళ్ళకి ఇది చాలా పాత రెసిపీనే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎగ్ కర్రీ తినలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ విధంగా అరటికాయ ఫ్రైని రెడీ చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ అరటికాయ ఫ్రై తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఫ్లాట్గా వెడల్పుగా ఉన్న కడాయి పెట్టేసుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. అరటికాయ ఫ్రైకి చాలామంది ఎక్కువ ఆయిల్ పడుతుంది అనుకుంటారు, కానీ మనం చేసే విధానంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా నేనైతే ఒకటి పావు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పప్పు దినుసులన్నీ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే ఒక 2 ఉల్లిపాయల్ని వేసుకోవాలి. మనం గ్రేవీకి కావాల్సిన తగ్గట్టుగా ఉల్లిపాయల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితేనే మనకి ఈ కర్రీలో గ్రేవీ అనేది వస్తుంది, లేకపోతే గ్రేవీ తక్కువగా వస్తుంది. టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ నిండా పసుపును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం ఉల్లిపాయలకి పట్టేంత వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు మనకి కావాల్సిన అరటికాయల్ని కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ముందే కట్ చేసుకొని పెట్టేసినట్లయితే నల్లబడతాయి ఫ్రెండ్స్ ఈ అరటికాయ ముక్కలన్నీ కూడా. అలా ఎక్కువసేపు నల్లబడినట్లయితే చూడడానికి అంత బాగోదు కాబట్టి ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకునే లోపు ఈ అరటికాయల్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా అరటికాయల్ని తలతోక భాగాల్ని కట్ చేసుకుని మిడిల్ భాగాన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పీలర్తో పీల్ ఆఫ్ చేశారంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పొట్టు తీయడం కష్టంగా అనిపిస్తే ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని వాటర్ బాగా మరిగించిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అరటికాయలని వేసి ఉడికించారంటే పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనం పచ్చిగా ఉన్న అరటికాయలతో చేస్తున్నాం కాబట్టి ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక గ్లాస్ నిండా వాటర్ని వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న అరటికాయలన్నీ కూడా ఇలా సన్నగా ఉండే స్లైడ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా స్లైడ్స్లా కట్ చేశారంటే తొందరగా మగ్గుతుంది, చూడడానికి కూడా కొత్తగా అనిపిస్తుంది. ఇలా వీటన్నింటినీ వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మనం కట్ చేసే లోపే నల్లబడుతూ ఉంటాయి. మరీ ఎక్కువ నల్లబడితే చూడడానికి బాగోదు కాబట్టి ఇవి కలర్ చేంజ్ అయ్యే లోపే రెడీగా ఉంచుకున్న వాటర్లో వేసి బాగా కలిపి పెట్టేసుకోవాలి. ఈ స్లైడ్స్ మొత్తం ఒకదానితో ఒకటి అటాచ్ అవ్వకుండా సపరేట్ అయ్యేలాగా చేసుకొని మనం ఎప్పుడైతే ఉల్లిపాయ ఫ్రై అయ్యింది అనుకుంటామో అప్పుడు నీళ్ళన్నీ తీసేసి కర్రీలోకి వేసుకోవాలి. అలా కనుక చేశారంటే వాటర్ ఏమీ రాకుండా ఉంటుంది. ఇలా స్ట్రైనర్లో వేశారంటే ఈ స్లైడ్స్తో పాటు వాటర్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం వంపేసిన తర్వాత వీటన్నింటిని ఉల్లిపాయ మిక్చర్లోకి వేసుకుని ఆయిల్ పట్టేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయని ఈ విధంగా మగ్గించుకోవాలి. మరీ ఎక్కువ మగ్గిందంటే ఈ అరటికాయ ముక్కలు మగ్గేలోపు ఉల్లిపాయలు ఎక్కువగా ఉడికిపోయి కర్రీ మొత్తం నల్లబడుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఉల్లిపాయల్ని సగం వరకు మగ్గించుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అరటికాయ ముక్కల్ని వేసిన తర్వాత ఒక సైడు ఎర్రగా మారిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ కూడా మంచిగా రంగులోకి మారింది. ఇలా మారిన తర్వాతనే ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఉడికించేటప్పుడు లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఊకే కలిపినా కూడా స్లైడ్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి కాబట్టి అలా అవ్వకుండా ఉండాలంటే ఒక సైడు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేస్తే రెండు వైపులా ఈ అరటికాయ ముక్కలు పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. చూసారు కదా, ఇలా స్పూన్తో గుచ్చి చూస్తే ఈజీగా సపరేట్ అవ్వాలి. అలా అయిందంటే ఈ అరటికాయలు మంచిగా ఉడికినట్లే. ఆ తర్వాత టేస్ట్కి సరిపడ కారంని, ధనియా పౌడర్ని, గరం మసాలా పౌడర్ని, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఈ అరటికాయ ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా మరీ ఎక్కువ ఏమీ వేయకుండా ఇలా పర్ఫెక్ట్గా అరటికాయ ఫ్రైని అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా కన్నా చల్లారిన తర్వాత అయినా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. అచ్చం ఎగ్గు కర్రీ తిన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఎగ్గు కర్రీ తినలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఈ విధంగా అరటికాయ ఫ్రై చేశారంటే పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.